Hello everyone, welcome to Madhus Home Tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, రీసెంట్గా మా marriage యానివర్సరీ అయిందండి ఏప్రిల్ 27న. ఆ రోజు అయితే మేము ఈవినింగ్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము.
లాస్ట్ 1 ఇయర్గా మేము ఇలాంటి.
పెద్ద పెద్ద పూజలు అవి ఏవి కూడా ఇంట్లో చేసుకోకూడదండి, ఎందుకంటే మా అత్తయ్య గారు కాలం చేశారు కాబట్టి. రీసెంట్గా మా అత్తయ్య గారు సంవత్సరికాలు కూడా అయ్యాయి, అందుకని చెప్పి ఆ రీజన్ కూడా ఒకటి ఉంది ఈ స్వామివారి వ్రతం చేసుకోవడానికి. ఫుల్ వీడియో చూసేయండి. ఇంకా వ్రతం చేసుకుందాం అనుకున్న సంకల్పించుకోగానే ఆ రోజు ఈవినింగ్ అయితే మేము చేసుకున్నాము. మా యానివర్సరీ రోజు ఈవినింగ్. మార్నింగ్ అంతా కూడా ఉపవాసంతో ఉన్నాము. అంటే ఉపవాసం అంటే పూర్తిగా ఉపవాసం కాదు, ఓన్లీ టిఫిన్ మాత్రమే తిన్నాము ఆఫ్టర్నూను. ఇంకా భోజనం అయితే ఏం చేయలేదు. ఈవినింగ్ 6 o'clock అయితే వ్రతం స్టార్ట్ చేసామండి. సాయంకాలం వేళ ఈ వ్రతం చేసుకోవడం చాలా మంచిది.
విష్ణుచక్రమే త్రిధా నిదధే పదం సమూఢమస్య వాగుంశ్రీ ఉదగ్రహస్య అధిదేవతం మహావిష్ణుం అవాహయామి స్థాపయామి పూజయామి. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాదు సభూమిం విశ్వా వృత్వా అత్యతిష్టదశాంగులం ఉదగ్రహస్య ప్రత్యధిదేవతం నారాయణమావాహయామి స్థాపయామి పూజయామి. బృహస్పతే అధియదర్యోర్హ ఆద్యవద్విభాతి కృతమజ్జనేషు యద్దీత యచ్చవసరత ప్రజా తతస్మాసు ద్రవిణంధేహి చిత్రం బృహస్పతి గ్రహం సూర్యగ్రహస్య ఉత్తరతః త్రికో దీర్ఘచతురస్రాకారమండలే బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అధిదేవతం బ్రహ్మది జ్ఞానం ప్రథమం పురస్తాద్విజయవత సృజో విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం సూర్యగ్రహస్య దక్షిణతః అధిదేవతం అగ్నిమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం తర్వాత తద్రుద్రాజ ప్రచేతసే వేఢిష్టమాజద్యసి ఓచే వసంతమగుం హృది సూర్యగ్రహ ప్రత్యధిదేవతం.
మండపారాధన అంతా అయిన తర్వాత స్వామివారికి అభిషేకం చేస్తున్నామండి. జనరల్గా ప్రతిమ పెట్టుకొని చేస్తారు, కానీ మా దగ్గర స్వామివారి విగ్రహం అయితే ఉంది. ఇంకా విగ్రహానికైతే మేము పంచామృతాలతో అభిషేకం అయితే చేస్తున్నాము. చూశారు కదా, చాలా బాగుంది విగ్రహం అని చెప్పి తిరుపతి వెళ్ళినప్పుడు ఒకసారి మేము తీసుకున్నాము. ఇంకా ఎప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా ఈ విగ్రహానికైతే మేము అభిషేకం అనేది చేస్తూ ఉంటామండి.
పంచామృతాలతో అభిషేకమైన తర్వాత శుద్ధోదక స్నానం అంటే నీళ్లతోని మరొకసారి స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నామండి. శుద్ధోదక స్నానం అయిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ అంతా చేస్తామన్నమాట. ఇంకా స్వామివారిని శుద్ధి చేసిన తర్వాత స్వామివారికి చక్కగా బొట్టు అలంకరించాము. అలంకరించి మండపంలోకి ఆవాహనం అయితే చేశాము. స్వామివారిని ఆవాహన చేసిన తర్వాత ఇంకా మనం అక్షతలు, పువ్వులు అన్నిటితో కూడా స్వామివారికి పూజ అయితే చేస్తున్నామండి. మా అన్నయ్యే చేయిస్తున్నారు వ్రతం. ఇంకా ఆయన ఎలా చెప్తే అలాగా మేమైతే పాటిస్తున్నాము. మా మావయ్య గారు ఇంకా మా రిలేటివ్స్ అందరూ కూడా వచ్చారు వ్రతానికి. అష్టోత్తర శతనామాలు అయిన తర్వాత ధూపం సమర్పిస్తున్నాం స్వామివారికి. ఆ ధూపం సమర్పించిన తర్వాత దీపం, నైవేద్యం కూడా సమర్పిస్తాము. ఇంకా నైవేద్యం మీకు ప్రసాదం వీడియో కూడా పెడదాం అనుకున్నాను, కానీ నాకు షూట్ చేయడానికి టైం సరిపోలేదు. ప్రసాదం మా అమ్మగారు చేశారు. ఆ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ నాకైతే టైం సరిపోలేదు, అందుకే వీడియో అయితే మరి షూట్ చేయడం అయితే జరగలేదు.
హిరణ్యపాత్రం భూ పూర్ణం దదాతి మధువిజో సమితి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్జాతనోగ్రహి లక్ష్మీరాష్ట్రస్య యామఖేతయా మాతృం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త సర్వమంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇంద్ర సోమేన పంచదశేన మధ్యవిధన్మాతేన సకరేణ రక్ష. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా చెప్పండి గోవింద.
స్వామివారికి ప్రసాద నివేదన అయిన తర్వాత 5 కథలు చెప్పారు. 5 కథలు విన్న తర్వాత మంగళ నీరాజనం అనేది సమర్పించామండి. ఇంకా ఇది లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పి నేను మొత్తం వీడియో అంతా కూడా కథలు అవి కూడా పెట్టలేదు. ఇంకా పుట్టింటి వారు బట్టలు పెట్టాలండి. ఎప్పుడు మనం వ్రతం చేసుకున్నా సరే పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు. అందుకని చెప్పి మా అమ్మగారు వాళ్ళు ఆల్రెడీ మా అత్తయ్య గారి సంవత్సరికాలకని వచ్చారు కదా, వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళైతే మాకు ఇప్పుడు బట్టలు పెడుతున్నారు. వచ్చిన పెద్దవారందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారండి. అలాగే మా అన్నయ్యలు ఇద్దరు వాళ్ళు, మా అన్నయ్యలు అంటే సొంత అన్నయ్యలు కాదు, మా ఆయనతో కలిసి చదువుకున్న వాళ్ళు అనమాట. వాళ్ళు ఇద్దరు కూడా వచ్చారు, వాళ్ళని పిలిచాము. ఒకళ్ళు చేయిస్తున్నారు, ఇంకొకళ్ళు కూడా వచ్చారు. ఇద్దరు కలిసి మాకైతే వేద ఆశీర్వచనం కూడా చేశారు.
ఘృతేన త్వం ధనువస్తనువస్త్వం ఘృతేన ఘృతేన త్వం ధనువః త్వం ధనువస్తనువస్త్వం త్వం ధనువో వర్ధయస్వ వర్ధయస్వ ధనువస్త్వం త్వం ధనువో వర్ధయస్వ తనువో వర్ధయస్వ వర్ధయస్వ ధనువస్తనువో వర్ధయస్వ సత్యాः సత్యా వర్ధయస్వ ధనువస్తనువో వర్ధయస్వ సత్యాः వర్ధయస్వ సత్యాः సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు సంతు సత్యా వర్ధయస్వ వర్ధయస్వ సత్యాः సంతు సత్యాः సంతు సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య యజమానస్య సంతు సత్యాः సత్యాः సంతు యజమానస్య సంతు యజమానస్య యజమానస్య సంతు సంతు యజమానస్య కామాः కామాः యజమానస్య సంతు సంతు యజమానస్య కామాः కామా ఇతి కామాः శ్రియమేవావరుంధే శీతే వాతే పునర్నివేద్యాः క్షేమో వై రాష్ట్రస్య శీతో వాతః క్షేమమేవావరుంధే.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో కాస్త పోస్ట్ చేయడం లేట్ అయింది. సో అందరూ ఈ వీడియోని తప్పకుండా చూసి మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.